వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండును. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము. పరిశుద్ధులను మరింత పవిత్రులుగా చేయాలని చూస్తుండే మన తండ్రికి పరిశుద్ధపరిచే అగ్నిజ్వాలల విలువ తెలుసు. ఎక్కువ విలువగల లోహం గురించి కంసాలి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాడు. దానిని అగ్నిలో కాలుస్తాడు. అప్పుడే కరిగిన లోహం దానిలో కలిసిన కల్మషాలతో వేరై నిర్మలమవుతుంది. మూసలో పడి కంసాలికి అవసరమైన రూపును దిద్దుకుంటుంది. కంసాలి తన కొలిమి దగ్గర నుండి లేచి వెళ్ళిపోడు. లోహం కరగడానికి అవసరమైన వేడిమి కంటే ఎక్కువ వేడి దానికి తగలకుండా జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉంటాడు. అయితే కరిగిన లోహం ఉపరితలం పైనుండి మురికినంతటినీ తీసేయగానే, తన ప్రతిబింబం దానిలో కనబడగానే ఆ మంటను ఆర్పేస్తాడు. ఏడింతల వేడిమిలో మండే కొలిమి దగ్గర కూర్చున్నాడు. వెండి కరుగుతుంటే వంగి చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇంకా మంట పెంచాడు. లోహం ఆ దహనానికి తట్టుకోగలదని తెలుసతనికి. కావాల్సింది మేలిమి బంగారమే. రాజుకి కిరీటం చేయాలి దానితో. కరుగుతుంటే కనిపించని మురికి కడగా తేలి కనిపించింది. బంగారం ఇంకా ఇంకా ధగధగలాడింది. యజమాని నైపుణ్యం తెలియదు మనకి. కనిపించేది అగ్నిజ్వాలే. భయాలు, బాధలు, ప్రశ్నలు అన్నీ కరిగి ఉపరితలంలో చివరికి ఆయన ఆకారం ప్రతిబింబించింది. ఆ కళ్ళల్లోని ప్రేమాకాంతి తలుక్కుమంది. మనల్ని బాధించడం ఆయనకిష్టమా? లేదు. ఈనాటి సిలువ నానాటికి మనకి లాభమే. ప్రేమతో ఆయన దృష్టి మనపై ఉంచాడు. కనిపెట్టి చూస్తున్నాడు. కావలసిన దానికంటే ఎంతమాత్రం ఎక్కువ వేడి తగలనీయకుండా.